హాయ్.
sohile గారికి బూట్ కట్ బాలరాజు రేపు రిలీజ్ కాబోతున్నది.
అవును.
సో గత సినిమాలు పోల్చుకుంటే ఈ సినిమా ఎలా ఉండబోతుంది అన్నారు?
ఆయన సినిమా మిస్టర్ ప్రెగ్నెంట్ ఏమేమో సినిమాలు వచ్చినాయి తెలుసు. అవి కొద్దిగా నార్మల్ హిట్ అయినాయి. బూట్ కట్ బాలరాజు ఒకటి మంచి విజయాన్ని తేవాలని మేము మనస్ఫూర్తిగా అనుకుంటున్నాము. ఇంకోటి ఆయన కూడా ఈ సినిమాతోని ఇండస్ట్రీలో నిలదొక్కుకోవాలి, ఒక మంచి హీరో, మినిమం గ్యారంటీ హీరో అని రావాలని మేము మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము. ఇంకోటి ఏంటంటే ఇంతకుముందు ఆయన 2-3 సినిమా చిన్న చిన్న స్క్రీన్ నుంచి వచ్చిండు, అది స్క్రీన్ నుంచి వచ్చిండు అని ఆయన కొద్దిగా స్ట్రగుల్ అవుతుండు, బాధపడుతున్నాడు. బ్రదర్ అంతా ప్రతి ఒక్కరు ఆయన నుంచి వచ్చిన వాళ్ళే. ఇప్పుడు అన్న పెద్ద పెద్ద వాళ్ళు హీరోలు అందరూ ఆయన చిన్న చిన్న స్క్రీన్ నుంచి వచ్చిన వాళ్ళే. మీరు కొద్దిగా ప్రతి ఒక్కరి దగ్గర చెప్తున్నారు, అందరు చూస్తారు ఆ సినిమా వెళ్ళి చూసి నీకు మంచిగా పేరు తెస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము. ప్రతి ఒక్కరు వెళ్ళాలని విధంగా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము. సినిమా కూడా ఇంకా పెద్ద హిట్ కావాలని, బ్లాక్ బస్టర్ కావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం బ్రదర్. సినిమా మాత్రం ఒక లెవెల్ ఉండబోవాలి, ఒక లెవెల్ రావాలి. అసలు మీరు ఇండస్ట్రీలో నిలదొక్కాలి ఈ సినిమాతో నుంచి. బూట్కట్ బాలరాజు అంటే సాంగ్స్ బాగున్నాయి, ట్రైలర్ బాగుంది, చూసినా మంది. సాంగ్స్ మాత్రం బాలరాజు రాజు అనే సాంగ్ అయితే హైలైట్ ఉంది. ఇంకోటి ట్రైలర్ గిటంగా సూపర్ ఉంది, ట్రైలర్ గిటంగా. కానీ మొత్తం కామెడీ జోనర్ లాగా ఉంది సినిమా మాత్రం. సినిమా మాత్రం ఒక లెవెల్ ఉంటది, మామూలుగా ఉండదు. థియేటర్లోకి వెళ్ళి కన్ఫర్మ్ చూడండి, ఒక లెవెల్ ఉండబోతుంది సినిమా. ఈ సినిమాతోనే ఆయనకు మాత్రం మినిమం హీరో కన్ఫర్మ్ గ్యారంటీ అవుతారు ఇండస్ట్రీలో మాత్రం.
ట్రైలర్‌లో ఏమన్నా ఒక డైలాగ్ గుర్తుంటే చెప్తా అన్న. బాలయ్య బాబుని ఇంటిమేట్ చేశారు కదా!
ట్రైలర్ ఏం అంత ఏం లేదు, అంత ఏం గుర్తుకు లేదు. కాకపోతే ట్రైలర్ మాత్రం చాలా న్యాచురల్గా ఉంది, బాగుంది. ఆయన ప్రతి ఒక్క ట్రైలర్ చూసింది వేరు, ఈ ట్రైలర్ చూసింది వేరు. దీంట్లో ఏంటంటే కామెడీ ఉంది, కొన్ని కొన్ని సీన్స్ ఒక లెవెల్లో ఉన్నాయి.
హ్మ్.
అంటే ఏదో ఉంది, సస్పెన్స్ థ్రిల్లింగ్ ఏదేదో ఉంది అని ఒక జోనర్ అయితే కనిపిస్తుంది, మెసేజ్ కనిపిస్తుంది.
మెసేజ్.
కాకపోతే పత్తి మిస్టర్ ప్రెగ్నెంట్.
అసలు ఇప్పుడున్న సిచ్యుయేషన్ లా sohile అంటేనే ఒక ట్రెండింగ్ డిఫరెంట్ స్టోరీస్ తీసుకురాబోతుంది.
అవును, sohile అంటేనే ఒక మంచి మంచి స్టోరీస్ తీస్తున్నాడు. కాకపోతే ఆయన సినిమాలు ఎవరు చూడలేకపోతున్నారు కొందరు. అంటే ఆయన sohile అంటే యూత్ తెలుసు, కాకపోతే చాలా మంది తెలియదు. ఈ సినిమాతోనే ప్రతి ఒక్కరు తెలియబడాలి అని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము. ఈ సినిమా అయితే హిట్ కావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము. పెద్ద హీరో అంటే ఒక మంచి హీరో కావాలని మినిమం గ్యారంటీ అనుకుంటున్నాము. అంతే.